క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభం తెలియజేస్తూ, ఈ ఉదయకాలము ధ్యానము నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. Do good works, do not stop the good works అంటాడు. అంటే మన ఉపకారము ధర్మము చేయడం అనేది ఒక మంచి పని, దాన్ని సత్క్రియ అంటాం. ఆ సత్క్రియను మనం చేయటం అనేది ఎప్పటికీ మనం ఆగకూడదు. మనకున్నంతలో ఉపకారం అంటే మన స్నేహితుల కోసము, మన బంధువుల కోసం చేసేది. ధర్మం అంటే మన దీనులకు పేదలకు చేసేది. కనుక ఇటువంటి ఉప-, ఉపకారం అనేది మన సత్క్రియగా మనం భావించి, మరి దేవుడు ఎప్పుడైతే అటువంటి గొప్ప వాగ్దానం మనం చేసినప్పుడు, సత్క్రియ చేసినప్పుడు ఆయన మనలను ఆయన పవిత్రపరుస్తాడు, మనం విమోచిస్తాడని మనం తెలుసుకోవాలి. కనుకనే ప్రియమైన వాళ్ళరా, ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చూసినప్పుడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మనం చూస్తే, రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ మాట మన జ్ఞాపకం వస్తుంది. మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మన యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి పని అయి ఉన్నాం. ఆ సృష్టికర్త యొక్క చేతి పని, ఆ చేతుల ద్వారా మనం సృష్టించాడు కనుక మనం అటువంటి సృష్టికర్తను మర్చిపోకుండా సృష్టికర్త మనం జ్ఞాపకం చేసుకుంటూ మనకున్నంతలో ఇతరులకు సహాయం చేయటకు చేసే సత్క్రియ మనకి ఎంతగానో మంచిదని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. కనుక ప్రియమైన వాళ్ళరా, మనం ఒకసారి చూసినప్పుడు ఆ సత్క్రియల గురించి మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రధానమైన ఆజ్ఞ రెండు ఉన్నాయి. రెండవ ఆజ్ఞ మనం చూసినప్పుడు, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. అడిగారు శిష్యులు, వారి పొరుగువాడు ఎవరు ప్రభు అన్నాడు. ఆయన ఉపమానంలో లూకా సువార్త పదో అధ్యాయము మనం చూసినప్పుడు, ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు దొంగలు అతన్ని కొట్టి అతను అతని దగ్గర ఉన్న ధనాన్ని, అతని వస్త్రాలు కూడా తీసుకొని అతని రోడ్డు పక్కన పడవేసినప్పుడు ఒక మొట్టమొదట యాజకుడు వెళుతూ ఆ వ్యక్తిని పట్టించుకోకుండా దాన్ని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లేవీయుడు కూడా వచ్చి అతన్ని చూశాడు, కానీ ఎటువంటి సహాయం చేయకుండా అతను కూడా తన మార్గంలో వెళ్ళిపోయాడు. అయితే ఒక సమరయుడు ఆ దారిని వెళుతూ ఆ వ్యక్తిని చూచి దగ్గరకు వచ్చి ఆయన ఉన్నంత వారి దగ్గరకు వచ్చి అతని గాయములు కట్టి నూనె రాసి అతనికి అతని గాడి మీద ఎక్కించుకొని పూట కూడా వాడి ఇంటికి తీసుకెళ్ళాడు. అంత ప్రేమ, ఆ కనికరము, ఆప్యాయత ఎప్పుడంటే నీకున్నంతలో ఇతరులకి సేవ చేయడానికి లేదా సహాయం చేయడానికి లేదా నీ సత్క్రియను చేయుటకు దేవుడు చెప్పినట్లుగా మనం కూడా అలా చేయాల, ఒక మంచి సమరయుడి వలె. కనుకనే ప్రియమైన వలన ఈ ఆది కాండము పద్దెనిమిది అధ్యాయంలో చూస్తే అబ్రహాము దగ్గరికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. ఆ ముగ్గురు వ్యక్తులు మరి ఎవరో తెలియదు అబ్రహాంకి. అబ్రహాం వాళ్ళని స్వాగతించాడు. స్వాగతించిన తర్వాత వాళ్ళని నమస్కరించాడు. ప్రభులారా, నా దగ్గరకు వచ్చి ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి కాళ్ళు కడుక్కుంటే నీళ్ళు ఇచ్చాడు. అంతేకాకుండా ఆహారం పెట్టి వారిని చూశాడు. అటువంటి సత్కార్యం తెలియని వాళ్ళు కూడా చేసే సత్క్రియ మనం కూడా అవలంబించాలని ప్రభు కోరుతున్నాడు. ఉదయకాలమున దేవుడు మనకి చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడైతే సత్క్రియలు చేస్తామో వాటి మీద మనకు ఆసక్తి ఉంటుందో, ఆసక్తి ఉన్నప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు, మేలు చేయుట యందు విసుకకు ఉందము, మనం అలయక మేలు చేస్తేనే తగిన కాలం. దేవునికి మోకాళ్ళ మీద ప్రార్థన చేసి అంతగా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆమె లేచి ఎప్పుడైతే ఆ నిలబడిందో వెంటనే ఆమెను వారికి అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం పిల్లరా. కనుకనే మన జీవితాల్లో మనం కూడా ప్రభువైన యేసును కలిగి ఉండాలి. యేసయ్య చూపిన మాదిరి, యేసయ్య చూపేటువంటి మార్గము మనం కూడా అనుభవ అను అనుసరించే వారిగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఎందుకంటే మన జీవితాల్లో మనము ఆయన సృష్టించిన వారి కనుక ఆయన సృష్టికర్త, మనము ఆ సృష్టికర్త మనలను తన స్వహస్తములతో చేశాడు కనుక అటువంటి సృష్టికర్త మనం ఏం చేయాలంటే ఆయన మార్గంలో మనము నడిచే వారంగా ఉండాలి. ఆయన ఎంత మేలంటే మన మనిషిని జీవులన్నిటినీ ఆయన ఎట్లా చేశాడు? ఆయన అవునుగాక అవునుగాక, సూర్యచంద్రులు అగునుగాక, నక్షత్రం అగునుగాక, భూమి అగునుగాక, వృక్షములు అగునుగాక, మరి పాకే పురుగులు అగునుగాక, జలచరములు అగునుగాక, అన్ని అను అగునుగాక అన్నాడు. ఒక్క మానవుని మాత్రము తన స్వహస్తముతో చేశాడు. అంత ప్రేమ. కానీ అటువంటి ప్రేమమయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన మనం సృష్టించిన సృష్టి యొక్క సృష్టి కనుక మనం ఆయన వలె ఇతరులకు సహాయం చేసేవాళ్ళుగా ఉండాలి. యేసయ్య చెప్పిన ఆజ్ఞ రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ప్రేమించాలంటే నువ్వు మంచి పని చేయాలి, సత్క్రియ చేయాలి. ఆ సత్క్రియలో ఏమంటాడు? నువ్వు ధర్మము చేయుట మానకూడదు. అంతే. చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం మనం చూస్తే, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం అంటాడు, పదహారు. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. ఇవన్నీ ఎందుకంటే is all good works అంటాడు. ఇవన్నీ మంచి పనులు, సత్క్రియలు. కనుక ఆ సత్క్రియలు మనం ఎట్లుండాలా? ఆసక్తి కలిగి ఉండాలి. అటువంటి సత్క్రియలందు ఆసక్తి కలిగి మనం కూడా ఇతరులకు సహాయం చేసే వారంగా మనం ఉండాలని ప్రభు కోరుచున్నాడు. కనుకనే ప్రియమైన వాళ్ళారా, మనం ఎప్పుడైతే అటువంటి చేస్తామో మన జీవితంలో మన గురించి ఇతరులు సాక్ష్యం ఇచ్చినట్టుగా దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. ఆయన మనల్ని పవిత్రీకరిస్తాడు. ఆయన విమోచించాడు. తన సృష్టిగా, తన సొత్తుగా ఆయన మనల్ని ఉంచాడు. కనుక మనము వాళ్ళు ఒకటే అనుకోవాలి, నా జీవితంలో, నా కష్టములో, నాకున్నంతలో నేను ఇతరులకు కూడా సహాయం చేసేవాడు ఉండాలి. వారిని శ్రమ పెట్టకుండా, వారికి లేదనకుండా, ఉండి లేదనకూడదు. లేకపోతే లేదని చెప్పచ్చు, కానీ ఉండి లేదు లేదని చెప్పి ఆ వ్యక్తిని తిప్పుతా ఉంటే అది మంచిది కాదు అంటాడు. కనుక మనము అటువంటి ఆ సత్క్రియల యందు ఆసక్తి ఉండాలా. అందుకంటాడు, do not stop doing good works అంటాడు. మంచి పనులు చేయుటలో ఆపవద్దు. Do not stop. ఏదన్నా నువ్వు ఆపు, కానీ మంచి పనులు మాత్రం ఆపవద్దు. ఎందుకంటే మన మంచి దేవుడైనటువంటి యేసయ్య మనకిచ్చేటువంటి దానిలో మనము మన లేని వారికి మనం సహాయం చేసే ఉండాలని దేవుడు ఇలా ఉదయ కాలమున మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేస్తాను వచ్చి, ప్రభువా, మేము కూడా నాయన సత్క్రియలందు ఆసక్తి కలిగిన ఆయన ఉపకారమును ధర్మము చేయుట మేము మానకుండా నాయన మేము ఇచ్చిన మాట ఇచ్చిన వాటి ఆజ్ఞను బట్టి ఆజ్ఞ ప్రకారం నడుచుకునేటువంటి ఆ మనసు నాకు కలుగు చేయ్యా. అటువంటి హృదయాన్ని నాకు కలిగించయ్యా. నా ఉన్నంతలో ప్రభా ఇతరులు లేని వాళ్ళకి, ఆహారం లేని వారికి, ఎంతో కష్టంలో ఉన్న వారికి సహాయం చేసే మనసు నాకు కలిగించయ్యా. ఎందుకంటే మనం ఇతరులకు సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకి ఇంకా రెండంతలుగా దేవుడు మనకి ఇచ్చేవాడు. కనుక అటువంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడని మనం మర్చిపోకూడదు. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, మీ అపారమైన కృపను బట్టి ప్రభా, ఉదయకాలంలో మీ బిడ్డల తండ్రి ఎంతగానో మీ వాక్కులు వినాలని ఆశతో ఆసక్తితో ఉన్నారు ప్రభా. అటు బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభా. మీ పరలోక సింహాసనం నుండి నాయన మీరు మాట్లాడిన మాటలకు ప్రభా నాయన మంచి పనులు చేయుట ఆపవద్దు. Do not stop the good works అని ప్రభా. ఏ రీతిగా తండ్రి హెబ్రీ పత్రికలో పదమూడు అధ్యాయం పదహారు వచనంలో నాయన ఉపకారము ధర్మము చేయుట మానవద్దు అన్నారు తండ్రి. అటువంటి ఉపకారం ధర్మము మా స్నేహితులు కావచ్చు, పొరుగు వారికి కావచ్చు, పేదవారికి కావచ్చు, లేని వారికి కావచ్చు నాయన, మేము సహాయం చేసేటువంటి మనసును మాకు కలిగించండి అయ్యా. అటువంటి హృదయాన్ని మీకు కలిగించండి అయ్యా. ఏ రీతిగా నాయన మంచి సమరయుడిగా మీరు ఏ రీతిగా ఆ వ్యక్తి తెలియని వ్యక్తికి ప్రభు నాయన మీరు సహాయం చేశారో అటువంటి సహాయం నేను చేయటానికి నన్ను బలపరచయ్యా.
నాయన. అదేవిధంగా ఆది కాండం పద్దెనిమిది అధ్యాయంలో అబ్రహాము దగ్గరికి ముగ్గురు మనుషులు వచ్చినప్పుడు వారెవరు అబ్రహాము తెలియదు నాయన, కానీ అబ్రహాం వారిని స్వాగతించాడు, వారికి నమస్కరించాడు, వారి కాళ్ళు కడుక్కుని నీళ్లు ఇచ్చాడు ప్రభా, మంచి ఆహారము వారికి పెట్టాడు ప్రభా. అటువంటి మనసు హృదయాలు మాకందరు కలిగించి మీరే మహిమ పొందమని చేరువచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీ ఆత్మతో అభిషేకించిన ఆయన ప్రతి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని నేను దీవించి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం మాకొచ్చు గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. దేవునికి మోకాళ్ళ మీద ప్రార్థన చేసి అంతగా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆమె లేచి ఎప్పుడైతే ఆ నిలబడిందో వెంటనే ఆమెను వారికి అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం పిల్లరా. కనుకనే మన జీవితాల్లో మనం కూడా ప్రభువైన యేసును కలిగి ఉండాలి. యేసయ్య చూపిన మాదిరి, యేసయ్య చూపేటువంటి మార్గము మనం కూడా అనుభవ అను అనుసరించే వారిగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఎందుకంటే మన జీవితాల్లో మనము ఆయన సృష్టించిన వారు మనం కనుక ఆయన సృష్టికర్త, మనము ఆ సృష్టికర్త మనలను తన స్వహస్తములతో చేశాడు కనుక అటువంటి సృష్టికర్త మనం ఏం చేయాలంటే ఆయన మార్గంలో మనము నడిచే వారంగా ఉండాలి. ఆయన ఎంత మేలంటే మన మనిషిని జీవులన్నిటినీ ఆయన ఎట్లా చేశాడు? ఆయన అవునుగాక అవునుగాక, సూర్యచంద్రులు అగునుగాక, నక్షత్రం అగునుగాక, భూమి అగునుగాక, వృక్షములు అగునుగాక, మరి పాకే పురుగులు అగునుగాక, జలచరములు అగునుగాక, అన్ని అను అగునుగాక అన్నాడు. ఒక్క మానవుని మాత్రము తన స్వహస్తముతో చేశాడు. అంత ప్రేమ. కానీ అటువంటి ప్రేమమయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన మనం సృష్టించిన సృష్టికర్త సృష్టి కనుక మనం ఆయన వలె ఇతరులకు సహాయం చేసేవాళ్ళుగా ఉండాలి. యేసయ్య చెప్పిన ఆజ్ఞ రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ప్రేమించాలంటే నువ్వు మంచి పని చేయాలి, సత్క్రియ చేయాలి. ఆ సత్క్రియలో ఏమంటాడు? నువ్వు ధర్మము చేయుట మానకూడదు. అంతే. చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం మనం చూస్తే అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం అంటాడు, పదహారు. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. ఇవన్నీ ఎందుకంటే these all good works అంటాడు. ఇవన్నీ మంచి పనులు, సత్క్రియలు. కనుక ఆ సత్క్రియలు మనం ఎట్లుండాలా? ఆసక్తి కలిగి ఉండాలి. అటువంటి సత్క్రియలందు ఆసక్తి కలిగి మనం కూడా ఇతరులకు సహాయం చేసే వారంగా మనం ఉండాలని ప్రభు కోరుచున్నాడు. కనుకనే ప్రియమైన వాళ్ళారా, మనం ఎప్పుడైతే అటువంటి చేస్తామో మన జీవితంలో మన గురించి ఇతరులు సాక్ష్యం ఇచ్చినట్టుగా దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. ఆయన మనల్ని పవిత్రీకరిస్తాడు. ఆయన విమోచించాడు. తన సృష్టిగా, తన సొత్తుగా ఆయన మనల్ని ఉంచాడు. కనుక మనము వాళ్ళు ఒకటే అనుకోవాలి, నా జీవితంలో, నా కష్టములో, నాకున్నంతలో నేను ఇతరులకు కూడా సహాయం చేసేవాడు ఉండాలి. వారిని శ్రమ పెట్టకుండా, వారికి లేదనకుండా, ఉండి లేదనకూడదు. లేకపోతే లేదని చెప్పచ్చు, కానీ ఉండి లేదు లేదని చెప్పి ఆ వ్యక్తిని తిప్పుతా ఉంటే అది మంచిది కాదు అంటాడు. కనుక మనము అటువంటి ఆ సత్క్రియల యందు ఆసక్తి ఉండాలా. అందుకంటాడు, do not stop doing good works అంటాడు. మంచి పనులు చేయుటలో ఆపవద్దు. Do not stop. ఏదన్నా నువ్వు ఆపు, కానీ మంచి పనులు మాత్రం ఆపవద్దు. ఎందుకంటే మన మంచి దేవుడైనటువంటి యేసయ్య మనకిచ్చేటువంటి దానిలో మనము మన లేని వారికి మనం సహాయం చేసే ఉండాలని దేవుడు ఈనాటి ఉదయ కాలమున మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేస్తాను వచ్చి, ప్రభువా, మేము కూడా నాయన సత్క్రియలందు ఆసక్తి కలిగిన ఆయన ఉపకారమును ధర్మము చేయుట మేము మానకుండా నాయన మేము ఇచ్చిన మాట ఇచ్చిన వాటి ఆజ్ఞను బట్టి ఆజ్ఞ ప్రకారం నడుచుకునేటువంటి ఆ మనసు నాకు కలుగు చేయ్యా. అటువంటి హృదయాన్ని నాకు కలిగించయ్యా. నా ఉన్నంతలో ప్రభా ఇతరులు లేని వాళ్ళకి, ఆహారం లేని వారికి, ఎంతో కష్టంలో ఉన్న వారికి సహాయం చేసే మనసు నాకు కలిగించయ్యా. ఎందుకంటే మనం ఇతరులకు సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకి ఇంకా రెండంతలుగా దేవుడు మనకి ఇచ్చేవాడు. కనుక అటువంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడని మనం మర్చిపోకూడదు. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, మీ అపారమైన కృపను బట్టి ప్రభా, ఉదయం కాలంలోనైనా మీ బిడ్డల తండ్రి ఎంతగానో మీ వాక్కులు వినాలని ఆశతో ఆసక్తితో ఉన్నారు ప్రభా. అటు బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభా. మీ పరలోక సింహాసనం నుండి నాయన మీరు మాట్లాడిన మాటలకు ప్రభా నాయన మంచి పనులు చేయుట ఆపవద్దు. Do not stop the good works అని ప్రభా. ఏ రీతిగా తండ్రి హెబ్రీ పత్రికలో పదమూడు అధ్యాయం పదహారు వచనంలో నాయన ఉపకారము ధర్మము చేయుట మానవద్దు అన్నాడు తండ్రి. అటువంటి ఉపకారం ధర్మము మా స్నేహితులు కావచ్చు, పొరుగు వారి కావచ్చు, పేదవారి కావచ్చు, లేని వారికి కావచ్చు నాయన, మేము సహాయం చేసేటువంటి మనసును నాకు కలిగించండి అయ్యా. అటువంటి హృదయాన్ని మీకు కలిగి కలిగించండి అయ్యా. ఏ రీతిగా నాయన మంచి సమరయుడిగా మీరు ఏ రీతిగా ఆ వ్యక్తి తెలియని వ్యక్తికి ప్రభ నాయన మీరు సహాయం చేశారో అటువంటి సహాయం నేను చేయటానికి నన్ను బలపరచయ్యా.
నాయన, అదేవిధంగా ఆది కాండం పద్దెనిమిది అధ్యాయంలో అబ్రహాము దగ్గరికి ముగ్గురు మనుషులు వచ్చినప్పుడు వారెవరు అబ్రహాము తెలియదు నాయన. కానీ అబ్రహాం వారిని స్వాగతించాడు, వారికి నమస్కరించాడు, వారి కాళ్ళు కడుక్కుని నీళ్లు ఇచ్చాడు ప్రభా. మంచి ఆహారము వారికి పెట్టాడు ప్రభా. అటువంటి మనసు, హృదయాలు మాకందరు కలిగించి మీరే మహిమ పొందమని చేరువచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీ ఆత్మతో అభిషేకించిన ఆయన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని నాయన దీవించి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం మాకొచ్చు గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.